హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం మామిడి తాండ్ర ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను అండి, అది కూడా చక్కెర వేసి. సో మీరు ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది. ముందుగా మామిడి పండు తీసుకోండి, మీకు నచ్చిన రకం తీసుకొని వాటిని బాగా వాష్ చేసి పైన తొక్కలంతా పీల్ చేసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోండి. ఇలా అన్ని మామిడి పండ్లు మీకు ఎంత క్వాంటిటీ కావాలో మామిడి తాండ్రని అన్ని మామిడి పండ్లు ఇలా చేసి పెట్టుకోండి, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న పీసెస్ని మిక్సీ జార్లో వేయాలన్నమాట. సో మీలో ఎంతమందికి మామిడి తాండ్ర ఇష్టం? నాకైతే చాలా ఇష్టం అండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మామిడి తాండ్ర స్టోర్ కూడా చేసుకోవచ్చు బాగా. సో చూడండి, ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న వాటిని మిక్సీ జార్లో వేసి షుగర్ యాడ్ చేసుకోండి. కొద్దిగా షుగర్ ఎంత వేయాలి అంటే మామిడి పండు చప్పగా ఉంటే కొద్దిగా ఎక్కువ వేసుకోండి, ఎక్కువ షుగర్ మామిడి పండు బాగా తీపిగా ఉంటే తక్కువ వేసుకోండి. అలా మిక్సీ పట్టుకోండి, ఇలా పేస్ట్ లాగా అవుతుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఈ మ్యాంగో పల్ప్ అంతా వేసి బాగా మరగనివ్వండి. దగ్గరికి పడేంత వరకు, కొద్దిగా జల్లీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాగా కుక్ చేసుకోండి. సో ఇలా బాగా కుక్ చేసుకున్న తర్వాత ఒక two three drops lemon squeeze చేసుకోండి. ఎందుకంటే మనకి చల్లారిన తర్వాత షుగర్ వేసాం కాబట్టి అవి గట్టి పడతాయి. అలా గట్టి పడకుండా ఉండాలి అంటే ఇలా నిమ్మకాయ రసం ఒక రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా ఇది దగ్గర కన్సిస్టెన్సీ, ఇలా జల్లీ కన్సిస్టెన్సీ వచ్చింది కదా, అప్పుడు స్టవ్ ఆఫ్ చేయండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఇలా బాగా సైడ్స్కి అంతా బాగా మధ్యలో అంతా బాగా గ్రీస్ చేసుకొని ఇప్పుడు ఈ వేడి వేడిగా ఉన్న మామిడి తాండ్రాని అందులోకి వేసుకోండి. వేసుకొని చేత్తో కాకుండా జస్ట్ ప్లేట్ని ఇలా ట్యాప్ చేయండి, సరిపోతుంది. చేత్తో వేసామంటే మన చేతి వేళ్ళు అచ్చులు పడి లుక్ సరిగ్గా కనపడదు అనమాట. సో అందుకని నేను జస్ట్ ఇలా ట్యాప్ చేసి ఒక రోజు మొత్తం ఎండలో పెట్టండి. సో చూడండి, ఒక రోజు తర్వాత ఎంత బాగా ఈజీగా వచ్చేసింది. నేను కింద నెయ్యి వేసాను కాబట్టి ఇలా ఈజీగా వచ్చేసింది అనమాట. సో తర్వాత ఇలా పీసెస్ మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. అంతే అండి, మన టేస్ట్ అయిన మామిడి తాండ్ర రెడీ. సో ఇలా చేసి పెట్టుకొని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్న మనకి నిల్వ ఉంటాయి ఇవి. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని తినచ్చు అనమాట. సో మనకు మామిడి పండ్ల సీజన్ అయిపోయా కూడా ఇలా మామిడి తాండ్ర చేసి పెట్టుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని తినచ్చు. సో మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this.